Hello madams, welcome back to PL Trendy Vlogs. ఈరోజు అయితే మాత్రం ఈ బ్యూటిఫుల్ 3 పీస్ సెట్స్ అన్నీ కూడా beautiful collection with budget range ప్రైజెస్లో అయితే మాత్రం అవైలబుల్లో ఉన్నాయి. వన్ బై వన్ చూపిస్తాను, మీకు ప్రైజింగ్ కూడా చెప్తాను. మీకు M to XXL sizes వరకు అన్ని అవైలబుల్లో ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న ఫాస్ట్గా మన నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. 9381938114 నెంబర్కి అయితే. వన్ బై వన్ చూపిస్తాను చూడండి. చూసిన ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మాత్రం బ్లాక్ కలర్లో ఉంది మనకి. ఇదైతే మాత్రం చూడండి, యోక్ పార్ట్ అంతా కూడా రియల్ మిర్రర్ వర్క్ అండ్ ఇదంతా కూడా మంచి హ్యాండ్ వర్క్తో అయితే మాత్రం ఉంటుంది. ఇదంతా కూడా సూపర్గా అయితే ఉంటుంది చూడండి. ఓవరాల్ లుక్ వైజ్ అయితే టూ గుడ్ ఉంది మనకి ఫ్యాబ్రిక్ అయితే. అండ్ 3/4 స్లీవ్ అయితే వస్తుంది ఈ డ్రెస్ మనకి. చూడండి ఎంత ఫ్లోయిగా ఉంది ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంది. సో డెఫినెట్గా అయితే మిస్ చేసుకోవద్దు, బ్యూటిఫుల్ కలెక్షన్. అండ్ మనకి కిందంతా కూడా డిజైనింగ్ చూసారు ఎంత బాగుందో. ఈ నెట్టెడ్ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా బాగుంది మనకి చూడండి. మెయిన్ నాకు అసలు ఈ డ్రెస్లో అయితే ఈ డిజైన్ నచ్చింది అనమాట కింద. సో దానికోసమే నేను దీన్ని ప్రిఫర్ చేశాను. అండ్ విత్ లైనింగ్తో వస్తుంది. అండ్ ప్యాంట్ అయితే మాత్రం ఇలా స్ట్రైట్ ప్యాంట్ వస్తుంది బ్లాక్ కలర్లోనే. మన లెగ్గిన్తో పేర్ చేసినా కూడా బాగుంటుంది. అండ్ దుపట్టా అయితే ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. జస్ట్ 950 ఫ్రీ షిప్పింగ్ అయితే మనకి డ్రెస్ అయితే అవైలబుల్లో ఉంది, 3 piece set. And second one Alia cut. ఇది అయితే మాత్రం ఆల్రెడీ మనకైతే ఈ స్టాక్ నేను రీల్ చేసేలోపే నాకు ఇది అయిపోయింది. పీస్ మాత్రమే దీంట్లో అవైలబుల్ ఉంది మనకి. ఇది కూడా యోక్ పార్ట్ అంతా కూడా మంచి మిర్రర్ వర్క్ అయితే సూపర్గా అయితే హైలైట్ అవుతుంది చూడండి. ఆలియా కట్ డిజైన్లో చాలా బాగుంది, ఫ్లోయిగా ఉంది మనకి ఇదంతా కూడా. 3/4 స్లీవ్తో వస్తుంది ఇది కూడా. అండ్ ప్లాజో ప్యాంట్, దుపట్టా అయితే మనకి ఇలా ఉంటుంది, చినాన్ ఫ్యాబ్రిక్తో వస్తుంది. మనకి ఇక్కడ డ్రెస్ ఏదైతే వచ్చిందో అది కింద అయితే మాత్రం లేస్ ఇలా అటాచ్ చేసి ఉంటుంది. జస్ట్ ఇది కూడా 1299 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉంది. మంచి రయాన్ ఫ్యాబ్రిక్, ఇది కూడా కాటన్లో చాలా బాగుంది. సమ్మర్కి అయితే మాత్రం చాలా కంఫర్ట్గా ఉంటాయి మనకి ఇవన్నీ. సో దానివల్లే మనం వీటిని ప్రిఫర్ చేసాము. పాస్టల్ కలర్ కాంబినేషన్లో ఉంది. నాకైతే ఫుల్గా కోల్డ్ చేసి ఉంది, దానివల్ల నా వాయిస్ ఏమైనా బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంది. చూడండి మనకి యోక్ పార్ట్ అంతా కూడా మంచి బటన్తో స్టోన్స్ వర్క్ అయితే మాత్రం సింపుల్గా బాగుంది ఇది. అండ్ ప్యాంట్, దుపట్టా కూడా చాలా బాగుంది దీనిలో వచ్చేటప్పుడు కూడా. మంచి బాందిని డిజైనింగ్ టైప్లో అయితే మాత్రం చాలా బాగుంది దుపట్టా కూడా. 760 free shipping.